హలో ఫ్రెండ్స్, నేను Sheikh Yusuf from Bajee and sons mobility. Friends, ఈరోజు కొత్త బండి సూపర్ స్ప్లెండర్ ఈ వెహికల్ తీసుకొచ్చాను మీకోసం. యాక్చువల్గా నేను హిందీలో మాట్లాడుతున్నాను, అందరూ అడుగుతున్నారు తెలుగులో చేయండి వీడియో అని చెప్పి. కాకపోతే ఏంటంటే నా కస్టమర్స్ అందరూ నార్త్ ఈస్ట్ నుంచి బిలాంగ్ చేస్తారు ఎక్కువగా. సో ఇప్పుడు నేనంటే తెలుగులో కూడా చేస్తున్నాను, తెలుగు రాదని కాదు, యాక్చువల్గా తెలుగు బాగా వచ్చు, బ్రహ్మాండంగా మాట్లాడతా, నో ప్రాబ్లం. ఈ బండిని చూడండి, యాక్చువల్గా ఇది గేర్ రాడ్ ఇలా పెట్టాం మేము. పికప్ అయితే బాగుంది. న్యూట్రల్ ఈ బండి అయితే టూ వీలర్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. మొత్తం ఎక్కడికక్కడ ఓపెన్ చేసేస్తే టూ వీలర్ అయిపోతుంది. బండిని ఏం పాడు చేయాలి, ఎక్కడ వెల్డింగ్లు కూడా పెట్టలేదు. ఏదైనా సరే అంతా ఫిట్టింగ్ టైపే, మొత్తం ఓపెన్ చేయొచ్చు, రిమూవ్ చేసేయచ్చు, మళ్ళీ బిగించుకోవచ్చు. ఎటువంటి ఏం లేదు, ఎక్కడ పడితే అక్కడ. రెండు both side suspension system with mud guards. Okay, చూడొచ్చు దీని లుక్. ఇంకో విషయం ఏంటంటే గేర్ కూడా లాక్ తయారు చేసాం. తాళం వేస్తే ఇంకా గేర్ కదలదు ఇంకా, ఎందుకంటే ప్రతి ఒక్కడు వచ్చి దీన్ని కదపడం ఎక్కువైపోయింది, దీంతో గేర్ రాడ్స్ విరిగిపోతున్నాయి. అందు గురించి ఒక ఐడియా వచ్చింది, గేర్ లాక్ వేద్దాం అని చెప్పేసి. ఇదే చక్కగా ఇలా తీసేయచ్చు. ఇలాగా ఫస్ట్ గేర్ వచ్చి కిందకి, ఓకే, ఫస్ట్ గేర్ వచ్చేసి మనం వెళ్ళకి ఎలా వేస్తామో అలాగే దీని కిందకి, మిగతా గేర్స్ అన్ని అప్కే పైకి.
న్యూట్రల్. ఓకే ఫ్రెండ్స్, దీనిలో మేము కాంబీ బ్రేక్ చేసాం. ఒక బ్రేక్ నొక్కితే బోత్ 2 బ్రేక్స్ కూడా అప్లై అవుతాయి. మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. కస్టమర్ పేరు వచ్చేసి వసీం, మహారాష్ట్ర. ఇతను గ్యాలక్సీ టూల్స్ అంటే టూల్స్ అమ్ముతారు ఈయన. వెహికల్స్కి సంబంధించిన టూల్స్, లారీకి సంబంధించిన టూల్స్ అన్నీ అమ్ముతారు ఈయన, ఈ కస్టమర్. ఓకే, ఈ వీడియో ఎలా ఉంది మీరు కామెంట్ చేసి ఇంకేమైనా మార్పులు చేయొచ్చా అని చెప్పండి మీరు డెఫినెట్లీ. ఓకే, మీ కామెంట్స్ నేను చదువుతాను. మ్యాక్సిమం 20,000 లైక్స్ వస్తాయని చూస్తున్నాను. యాక్చువల్గా నా సబ్స్క్రైబర్స్ 25,000. అందరూ ఒక లైక్ చేస్తే ప్రాబ్లం లేదు, మా ఛానల్ కూడా గ్రోత్ అవ్వడానికి కారణం అవుతుంది. Okay, thank you friends, bye.